రైతులందరికీ నమస్తే, నేను మీ శ్యామ్ ప్రసాద్. మీరు చూస్తుంది agritech discovery ఛానల్. ఈ రోజు మన ఛానల్లో మనం మాట్లాడుకునే విషయం రైతు భరోసా పథకం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ విషయం గురించి మాట్లాడుకోబోయే ముందు ఈ ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రైతుకు ఉపయోగపడే ఇటువంటి విలువైన సమాచారాన్ని కంటెంట్ రూపంలో తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. అలాగే రైతుకు ఉపయోగపడే ఇటువంటి విలువైన సమాచారాన్ని నోటిఫికేషన్ రూపంలో పొందడానికి పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని ప్రెస్ చేసినట్లయితే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది కూడా ప్రెస్ చేసినట్లయితే ఏ వీడియో రిలీజ్ చేసినా మిస్ కాకుండా మీ వరకు చేరుకుంటుంది. ఈ వీడియోను చూసి అలాగే వదిలేయకుండా లైక్ చేసి కామెంట్ చేసినట్లయితే పది మంది రైతులకు చేరే అవకాశం ఉంటుంది. అలాగే మీ వంతుగా కూడా మీ తోటి రైతులకు పంపించినట్లయితే ఈ విలువైన సమాచారం వారి వరకు చేరుకుంటుంది. ఇక విషయంలోకి వచ్చినట్లయితే వ్యవసాయం చేసే సాగు రైతుకు సాగు ఖర్చు నిమిత్తం పెట్టుబడి సాయంగా ప్రభుత్వం అందించేటటువంటి పథకమే ఈ రైతు భరోసా పథకం. ప్రస్తుతం ఈ పథకం ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవగా అమలవుతుందన్న విషయం మనందరికీ తెలుసు. ఎప్పుడు మే నెలలో మొదటి విడత పడే ఈ పథకం ఇంకా పడకపోవడంతో రైతులు తమ డబ్బులు ఎప్పుడు జమ అవుతాయని తెలుసుకోవడానికి రైతు సేవా కేంద్రాలకు, అంటే పేరు మార్చబడిన రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అడుగుతుండడంతో వాళ్ళ యొక్క ప్రశ్నలకు సమాధానంగా ఈ వీడియో చేయడం జరిగింది. అయితే ఈ మధ్య కాలంలో చాలా మంది రైతులు annadata sukeebhava డబ్బులు లేదా రైతు భరోసా డబ్బులు పలానా రోజు పడతాయంట, పలానా పేపర్లో చదివాము, కాకపోతే పలానా యూట్యూబ్లో విన్నామని చెప్తున్నారు. వాళ్ళ యొక్క ప్రశ్నలకు సందేహాలకు సమాధానంగా ఈ యూట్యూబ్ వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. అయితే ఈ రోజు వరకు కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి అధికారిక ప్రకటన కూడా ఫలానా రోజు నుంచి ఈ పథకం అమలు చేస్తాము అని చెప్పేసి ఎటువంటి సమాచారము అందలేదు. అయితే ప్రభుత్వం నుంచి ఎటువంటి అధికారిక ప్రకటన రాకముందు ఎవరు ఏది చెప్పినా అవి వాళ్ళ యొక్క అభిప్రాయాలు అవుతాయి తప్ప ఇవి అయితే వాస్తవాలు అయితే కావు. గత ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని రైతు భరోసా పథకంగా అమలు చేస్తే ప్రస్తుత ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని అన్నదాత సుఖీభవగా అమలు చేస్తుంది. గత ప్రభుత్వం ఈ పథకం కింద ఏడాదికి ఏడు వేల ఐదు వందల రూపాయలు, పిఎం కిసాన్ నిధులు ఆరు వేల రూపాయలతో కలిపి ఏడాదికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు అందజేస్తే, ప్రస్తుతం ఉన్నటువంటి ఈ ప్రభుత్వం ఏడాదికి పద్నాలుగు వేల రూపాయలు చొప్పున పిఎం కిసాన్ నిధులు ఆరు వేల రూపాయలతో కలిపి ఏడాదికి ఇరవై వేల రూపాయలు అందివ్వనుంది. గత ప్రభుత్వం ఈ పథకం యొక్క లబ్ధిదారులుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ రైతులకి అందివ్వగా, అయితే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ ప్రభుత్వం ఓసీ రైతులను కూడా లబ్ధిదారులుగా చేర్చుకొని ఈ పథకాన్ని అమలు చేయబోతుంది. అయితే గత ప్రభుత్వం ఈ యొక్క రైతు భరోసా పథకాన్ని సొంత రైతులకు రెండు విడతల్లో, కౌలు రైతులకు మూడు విడతల్లో డబ్బులు జమ చేస్తుండేది. సొంత రైతులకైతే మొదటి విడత మే నెలలో ఐదు వేల ఐదు వందల రూపాయలు, అలాగే రెండవ విడత అక్టోబర్లో రెండు వేల రూపాయలు కలిపి ఏడాదికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అందించేది. అదే కౌలు రైతులకు పిఎం కిసాన్ పథకం వర్తించని కారణంగా మూడు విడతల్లో, మొదటి విడత మే నెలలో ఏడు వేల ఐదు వందల రూపాయలు, అలాగే అక్టోబర్ నెలలో రెండు వేల రూపాయలు, అలాగే మూడవ విడతగా డిసెంబర్ లేదా జనవరి నెలలో మరో నాలుగు వేల రూపాయలు కలిపి మొత్తం ఏడాదికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు జమ చేసేది.
అయితే ప్రస్తుత ప్రభుత్వం ఈ annadata sukeebhava పథకానికి సంబంధించి ఇంకా మార్గదర్శకాలు అనేది ఖరారు చేయలేదు. ఎన్ని విడతల్లో వేస్తాం, విడతకి ఎంత అమౌంట్ జమ చేస్తామన్న విషయం ఇంకా తెలియరావాల్సి ఉంది. అయితే ఈ పథకం ఎప్పుడు అమలు చేస్తారన్న దానికి ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి అభిప్రాయాన్ని చెబుతూ ఉన్నారు. కొంతమంది అయితే ఓసీ రైతులను కూడా లబ్ధిదారులుగా చేర్చడం వల్ల వాళ్ళ యొక్క వివరాలను తీసుకొని ఈ పథకం అమలు చేయడానికి కొంత సమయం పడుతుందని చెబుతూ ఉంటే, కొంతమంది మాత్రం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే అసెంబ్లీలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని వివరిస్తూ ఈ పథకం ఈ ఏడాదికి అమలు చేయలేని పరిస్థితుల్లో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఉందని చెప్పి శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు. అయితే ఈ విషయంపై ఎవరు చెప్పినా ఏది చెప్పినా వాళ్ళ యొక్క ఊహాగానాలు వాళ్ళ యొక్క అభిప్రాయాలే అవుతాయి కానీ అధికారిక ప్రకటన వస్తే కానీ ఈ యొక్క పథకంపై నిజాలు అనేవి తెలియవు. ఈ వీడియోపై మీ యొక్క కామెంట్ చేయండి. అలాగే వ్యవసాయానికి సంబంధించి ఏ పథకం గురించి అయినా ఏ విషయం గురించి అయినా మీకు సమాచారం కావాల్సి వస్తే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే వాటిపై వీడియో చేయడానికి మాకు అవకాశం ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేసి మీ తోటి రైతులకి షేర్ చేయండి. ఈ ఛానల్ని ఎంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోనని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.